బాబు రెడీ బాబు, స్టార్ట్ కెమెరా, యాక్షన్.
ಈಗ ಇನ್ನೊಂದು ಪ್ರಶ್ನೆ. ದೇವರು ಅಕಸ್ಮಾತ್ತಾಗಿ ದಿಢೀರಂತ ನಿಮ್ಮ ಮುಂದೆ ಪ್ರತ್ಯಕ್ಷನಾಗಿ ಏನು ವರ ಬೇಕಪ್ಪ ಅಂತ ಕೇಳಿದ್ರೆ ನೀವೇನಂತ ಕೇಳ್ಕೊತೀರಾ?
పడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో.
ఏదో తేడాగా ఉందేంటి?
వాడిపోక ముందే నన్ను వాడుకో.
Okay okay okay.
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి.
పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో, వాడుకో.
ఆడి శాడిజం భరించలేకపోతున్నాం బ్రో. డబుల్ పేమెంట్ ఇస్తానని ఆపేయమని చెప్పండి.
స్వరూప, పరిగెత్తాలనుందా నీకు?
లవ్ చేస్తున్నా, లవ్ చేస్తున్నా. ఎవరిని? వీడిని.
మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఏయ్ బాబు, లేవ్. ఏ బాబు,
ఏమైందిరా?
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీక. ఇంకా ఆలస్యం చేయకుండా మీ అందరిని పిచ్చి ఆసుపత్రికి తోలేయాలరా.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మనీ కొట్టేద్దామని.
పిచ్చి పీక్స్ కిలిపోయింది భయ మీ అందరికి.
90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
మా చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
చాలా మంది దశమగాలు తీరు, మాకు అప్పులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, గడిది గుడ్డు ఉంది అని చెబుతా ఉంటారు. నేను నా నోరు మూసుకుని దశమగాలు తీస్తామండి.
ఇప్పుడు కరెక్ట్ గా మాట్లాడుతున్నారు సారు, ఇదయ్యా మీ అసలు రూపం.
తీయకుండా ఉంటే పోవు అప్పులు.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
అప్పులు ఉన్నది దేవా ఏడ్చుకో, బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకో, కింద కూర్చుని ఏడ్చుకో, మంచం మీద పడుకుని ఏడ్చుకో, ముసుగేసుకుని ఏడ్చుకో, ఎప్పటికీ బావు.
ఆడదాని విన నువ్వు.
ఏంట్రా ఇది?
అల్లల్లల్లల్లల్ల అల్లలుయ అల్లలుయ, మళ్ళీ డ్యాన్సులు. అరే అబ్బా, సెగలు సెగలు కొడుతున్నారా మీరు. గిలగిల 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 గిల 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 గిల. ఎంత యాక్షన్, ఎంత కోచింగ్ ఇస్తున్నారా మీరు నా తండ్రి.
చిన్న గొర్రెలం మేము, చిన్న గొర్రెలం, గొర్రెలం మేము, మంచి గొర్రెలం, మాలాంటి వారిదే పరలోకము.
బాబు నీకు నమస్కారం, ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఏమిటి?
భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి. భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి.
చెప్పుతో కొడతా తప్పుడు.
భారతదేశం మొత్తం బైబిల్ దేశంగా మారిపోతాది.
నేను నా జాబ్.
ఇస్లాంలు పాకిస్తాన్ ఎలాగైతే విడగొట్టేశారో క్రైస్తవులు కూడా ఒక దేశాన్ని ఇచ్చే.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
ఒకవేళ మీకు దమ్ముంటే జాతీయ జెండాలో ఆ మధ్యలో ఉన్న రంగును తీసేయండి, చించేయండి.
ఇలా ఊరుకుంటే లాభం లేదు మామ, నేను నిన్ను చంపి జైలుకి వెళ్ళిపోతా.
సత్యరెడ్డి, నరికేయాలి నా కొడుకులు, నరికేయాలి. ఎక్కడ నా కొడుకులు?
పాము మొన్న 5 రోజుల కింద కాటేసింది సార్.
సారీ, మిమ్మల్ని కాటేసిందమ్మా?
నన్ను కాటేసింది. మళ్ళీ అదే తీసుకుపోయింది, బాగు చేసింది.
అదే తీసుకెళ్లి నేను బాగు చేసింది.
బాగు చేసింది.
పిచ్చి మీకై ఉండాలి, ట్రీట్మెంట్ మాకై ఉండాలి.
అంటే నాకు పిచ్చా?
అవును, క్లియర్ గా ఉంది.
హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోస్ ఎందుకు చేస్తూ ఉండవు అనేసి అడిగినారండి. ఈ వీడియో చేయడం కారణం క్రైస్తవులండి. ఎందుకంటే మన హిందువులను మత మార్పిడి చేసి క్రైస్తవం వైపు తీసుకొని వెళ్తూ ఉన్నారు. అలా వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో ఈ వీడియోస్ చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ చూడండి, క్రైస్తవులకి బుద్ధి చెప్పండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.